Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు వీడియో వచ్చేసి మన నడుముకి చాలా బలాన్ని ఇచ్చే రెసిపీ. అదేవిధంగా మెయిన్గా ఉమెన్స్కి ఇది చాలా అంటే చాలా బలమైన రెసిపీ అని చెప్పొచ్చు. దానికోసం ముందుగా ఒక ప్యాన్లోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండిని తీసుకొని ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం తగినంత సాల్టు, అలాగే రెండు కప్పుల బియ్యం పిండికి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేయడం వల్ల పిండి అనేది గట్టిగా అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకొని పొడి పొడిగా ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కానీ ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులోకి మనం ముందుగా వాటర్ వేసి యాడ్ చేసి పెట్టుకున్న పిండిని కూడా మొత్తం యాడ్ చేసేసి ఈ క్లాత్లోకి మొత్తం యాడ్ చేసిన తర్వాత దీనిపైనే కొంచెం వాటర్ని స్లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్కి ఫోర్ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసేసి స్టవ్ పైన లేదా కుక్కర్లో అయినా మనం ఇడ్లీ ఇడ్లీ పాత్ర పెట్టేసి దాంట్లో ఈ క్లాత్ని పెట్టేసి ఆవిరికి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన దాంట్లో మనం ఒక రుచికి సరిపడా బెల్లాన్ని తీసుకొని ఇలాగ సాఫ్ట్గా తురుముకోవాలి. సో తురుముకున్న దాన్ని పక్కన పెట్టేసి యాలకులు కచ్చా పచ్చగా దంచేసుకున్నవి ఆ పిండిలోని కలిపేసుకొని ఈ బెల్లాన్ని మొత్తాన్ని కూడా దీంట్లో వేసి కలిపేసి మొత్తం కూడా ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిట్టులోకి మనం పప్పును తయారు చేసుకున్నాం. దానికి పెసరపప్పుని కూడా యాడ్ చేసి స్టవ్ పైన ఆయిల్ ఏం యాడ్ చేయకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు విజిల్ కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి మనం ఇలా మెత్తగా ప్యూరీలాగా చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటే మనకి పప్పు రెడీ. ఇప్పుడు ముందుగా చేసుకున్న ఆ పిట్టుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిపైన కొద్దిగా పప్పు అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, లేదా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పిట్టు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.